జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
ఈరోజు పేదలకు కడుపు నింపే అన్నా క్యాంటీన్ పథకం ఈరోజు కావలి పట్టణంలో కావలి ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది పేదలు ఈరోజు 5 రూపాయలకే కడుపు నిండా టిఫిన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది కావలి పట్టణంలో అభయం స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు కావలి ఎమ్మెల్యేకు వారి చేతుల మీదుగా ఈరోజు 1,00,000 రూపాయలు చెక్కును వారు ట్రస్ట్ ద్వారా అందించడం జరిగింది. ఎందుకంటే పేదలకు అన్నం పెట్టే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలనే ఉద్దేశంతో మా వంతు సహాయం కూడా మేము అందిస్తామని చెప్పేసి ఈరోజు కావలి పట్టణంలోని అభయం స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు ఈరోజు 1,00,000 రూపాయల చెక్కును ఎమ్మెల్యే చేతుల మీదుగా ఇచ్చారు. వారు మనతో ఉన్నారు, వారిని అడుగుదాం. మేడం చెప్పండి, ఈరోజు మీరు 1,00,000 రూపాయలు ఎమ్మెల్యే గారికి ఇచ్చారు, దేనికోసం ఇచ్చారు
అన్నా క్యాంటీన్ నిర్వహణ కోసం సార్.
చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో ప్రారంభించిన అన్నా క్యాంటీన్ నిర్విఘ్నంగా నిర్వహణ లోపం లేకుండా జరగాలని కోరుకుంటున్నాము. అలాగనే నేను అభయం స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు ఈవీఎస్ గారి సతీమణి, నా పేరు శ్రీవాణి. మా వారికి ఇలాంటి కార్యక్రమాలంటే బాగా ఇష్టము, అందుకే మేము దీనికి ఇవ్వడం జరిగింది.
గతంలో కూడా ఈ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారు, ఆ టైంలో కూడా మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం సార్.
ఎందుకు ఈ టైం ఇప్పుడు ఇక్కడ కొత్తగా పెట్టిన అన్నా క్యాంటీన్ ఎందుకు గిఫ్ట్ చేయాలని?
అంటే బాగా సక్రమంగా జరుగుద్ది అనే ఉద్దేశంతో, పేద ప్రజలకి అండగా ఉండాలనే ఉద్దేశంతో, ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా హాయిగా ఉండాలి అనే ఉద్దేశంతో.
అలాగే ఇక్కడ మనతో మాట్లాడేందుకు ప్రముఖ లాయర్ కూడా ఇక్కడే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈరోజు అభయం ట్రస్ట్ వాళ్ళు 1,00,000 రూపాయలు మన అన్నా క్యాంటీన్కి బహుకరణగా ఎమ్మెల్యే గారికి చెక్కును అందజేయడం జరిగింది. ఎలా ఉంది దీనిపై మీరు ఏమంటారు?
ఇది అద్భుతమైన ప్రతిస్పందన అండి. గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తను ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దారుణంగా కొలాప్స్ చేశారు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా మళ్ళీ అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించడం జరిగింది. వీళ్ళకి తన వంతు సాయంగా ఈ 1,00,000 రూపాయలు ఇవ్వడం ఎంతో ఆనందదాయకం.
అలాగే పేదలకు అన్నం పెట్టే విధంగా పేదలకు సక్రమంగా 3 పూట్ల అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు అభయం స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు ఈరోజు 1,00,000 రూపాయలు బహుమతిగా వాళ్ళు గిఫ్ట్ అందజేయడం జరిగింది. ఇవే కాదు, మేము చాలా సేవా కార్యక్రమాలు చేస్తాం. మున్ముందు మేము కావాల్సిన ఇప్పుడు గవర్నమెంట్కి ఏదైనా హెల్ప్ కావాలన్నా మేము మా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మేము అందజేస్తామని చెప్పేసి వాళ్ళు నిర్వాహకులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో మధు, CMD news, కావలి నుండి.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.